విద్యకు సంబంధించి, వైద్యానికి సంబంధించి, పేదల జీవన ప్రమాణాలు మెరుగుదలకు సంబంధించి, పేదల ఆత్మగౌరవాన్ని కాపాడడం గురించి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు దేశంలో ఎవ్వరూ చేయనటువంటి ఆలోచనలు చేశారు. డెఫినెట్లీ ఆయన వేసినటువంటి అన్ని ఆలోచనలు కనుక మహావృక్షాలైతే పేద బడుగు బలహీన వర్గాల పిల్లల భవిష్యత్తు మారబోతూ ఉంది. తాను చేసినటువంటి పాలన పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా పేదల ప్రయోజనాలు కాపాడడం కోసం అన్ని వర్గాలను కూడా గౌరవించుకుంటూ మేలు చేశారు అని చెప్పి బలంగా నమ్మి తన పాలనలో తీసుకున్న చాలా నిర్ణయాలకు మద్దతు ఇవ్వడం జరిగింది. కానీ రాజకీయంగా కానీ అపార్ట్ ఫ్రమ్ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారిని కాసేపు అట్లా పక్కన పెడితే రాజకీయంగా కానీ కొన్ని పదవుల నియామకాల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న కొన్ని నిర్ణయాలనైనా అండ్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాంపులు ఎవరైతే ఉంటారో వాళ్ళ సొంత పత్రిక కానీ తన క్యాంపులో కీలకంగా ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళు టేకప్ చేసే అంశాలు, వాళ్ళు ఏమంటారు జనంలోకి తీసుకో వెళ్ళాలి అనుకునే అంశాలు, వీటిని కనుక చూస్తే ఇటువంటి టీమును పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఏందబ్బా స్వామి అని చెప్పి నిజంగానే అసహనం కలుగుతుంది. అంటే విపరీతమైన భక్తి, విపరీతమైన ఏం చేసినా కరెక్ట్ అని చెప్పి అటువంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉంటే ఏం చేయలేం. కానీ అపార్ట్ ఫ్రమ్ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల పాలనను ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను చాలాసార్లు చెప్పా, ఇప్పుడు చెప్పా. నెక్స్ట్ నేను తెలుగుదేశం పార్టీలో చేరినా, జనసేన పార్టీలో చేరినా, బీజేపీలో చేరినా, కాంగ్రెస్లో చేరినా ఒకవేళ భవిష్యత్తులో ఈ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలన అయితే ఎప్పుడూ విమర్శించను. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు సార్ కనుక మళ్ళీ కనుక ఈ 5 సంవత్సరాలు మళ్ళీ మంచిగా పాలించారనుకోండి, మళ్ళీ చంద్రబాబు సార్ను కూడా అలాగే డెఫినెట్లీ అప్రిసియేట్ చేస్తాం. So apart from all this, Jaganmohan Reddy గారి పార్టీ పత్రిక వాళ్ళ టీము క్యారీ చేయాలనుకునే అంశాలను చూస్తే, ఆయన నియమించిన కొన్ని పోస్టులు ఇటువంటివి కనుక చూస్తే అసలు ఎట్లయా స్వామి ఇన్ని అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు అని చెప్పి అనిపిస్తుంది. చాలాసార్లు అనిపించింది, ఈరోజు మళ్ళీ అనిపించింది. ఎందుకంటే వాళ్ళ పత్రిక ఈరోజు ఒక కథనం ఏదైతే రాసుకుంటూ వచ్చిందో, ఓ ఇంత పెద్ద హెడ్డింగ్ పెట్టి మేస్తారు. ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సింది, 9 సంవత్సరాల బాలిక, 5 సంవత్సరాల వయసున్న బాలిక ఒక ఆకృత్యానికి బలైపోతే ఒక్క వార్త రాయలేదయ్యా వీళ్ళు, ఒక్క వార్త రాయలేదయ్యా. అటువంటి వార్త కూడా రాయని వీళ్ళు ఒక పెద్ద హెడ్డింగ్ పెట్టేసి మహిళా కమిషన్కి చంద్రబాబు ప్రభుత్వం వేధింపులు అని ఇంత పెద్ద హెడ్డింగ్ పెట్టి రాశారు. సెల్ఫ్ గోల్ చేసుకోవడం అంటే దీన్నే. తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా ఏకి సాకిరేవుకి ఎత్తున్నారు. ఎందుకంటే ఎన్నికలకు 2 నెలల ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మహిళా కమిషన్ చైర్మన్గా ఎవరినైతే నియమించారో ఒక మహిళను, ఆమె మీద తీవ్రమైనటువంటి ఏమంటారు అలిగేషన్స్ ఉన్నాయి. అలిగేషన్స్ ఇన్ the sense రకరకాల అలిగేషన్స్తో పాటు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులను మహిళా కమిషన్ సభ్యురాలుగానే ఉండి తీవ్రంగా ఒక మహిళ ఎన్నుకొని మహిళల్నే దూషించారు అని చెప్పి అప్పుడే టీడీపీ వాళ్ళు ఫుల్లుగా తన మీద ఏమంటారు తీవ్రమైన విమర్శలు చేశారు. మళ్ళీ ఆమెనే వెళ్ళి చైర్మన్గా నియమించి మరి ఈ గొప్ప నిర్ణయం ఎవరు తీసుకున్నారో అప్పుడే చాలామందికి అర్థం కాలే. అండ్ ఇప్పుడేం రాసుకుంటూ వచ్చారు, మహిళా కమిషన్కి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వేధింపులట, జీతాలు ఇవ్వట్లేదట, మీరు రాజీనామా చేసి వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళను అధికారులే సూచనలు ఇస్తున్నారట, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న వాళ్ళని ఇలా వేధించడం ఏంది, వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వకపోవడం ఏందని చెప్పి ఎంత పెద్ద వార్త రాసుకుంటూ వచ్చారు. దీన్ని టీడీపీ సోషల్ మీడియా ఎందుకు సాగరయోగిస్తుంది తెలుసా? ఇప్పుడు మహిళా కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి ఆ మహిళ మహిళా కమిషన్ సభ్యురాలుగా ఉన్నప్పుడు అప్పుడు ఆమె ఫేస్బుక్లో లైవ్లు పెట్టి చాలా ఆవేశంగా మాట్లాడేవాళ్ళు. అందులో ఏంటి ఇంపార్టెంట్, అది కూడా ఎన్నికలకు 2-3 నెలల ముందు ఆమె మాట్లాడేది ఏం తెలుసా? ఏందిరా ఏంది జగన్ పెద్ద పదవి ఇచ్చాడు అంటున్నారు, ఏం పదవిరా, మా కూర్చోడానికి కుర్చీలు లేవరా, అక్కడ 3 లక్షలు రావాలరా, జీతాలు కానీ ఇవ్వట్లే, మా ఖర్చులు కానీ ఇవ్వట్లేదురా, మహిళా కమిషన్లో మా కూర్చోడానికి కుర్చీలు లేవరా దరిద్రులారా, కుర్చీలు లేవు, కొంపలో కూర్చొని మేము ఏమంటారు ఫిర్యాదులు తీసుకుంటున్నాం, కొంపలో కూర్చొని తీసుకుంటున్నాం రా ఫిర్యాదులు, 3 లక్షలు రావాలరా, డబ్బులు కానీ లేక వేరే వాళ్ళ దగ్గర తీసుకొని వాడుకొని తిరుగుతున్నాము, ఏందిరా పెద్ద పదవి ఇచ్చిండేది అని చెప్పి ఈమె మాట్లాడారు. నేనే విన్నా. ఆ క్లిప్ మళ్ళీ ఇప్పుడు సర్క్యులేట్ చేస్తున్నారు. జగన్ రెడ్డి నీ ప్రభుత్వంలో కూర్చోవడానికి కుర్చీలు కూడా లేవు అని ఈమె ఎప్పుడో నిన్న మొన్న వారం కింద 2 సమావేశాలు జరిపారట, సమీక్షలు. వీళ్ళందరూ మహిళా కమిషన్ సభ్యులందరూ కూర్చొని ఆ ఫోటోలు పెట్టి మేము మంచిగా కూర్చోవడానికి కుర్చీలు వేసాం, అవి వేసాం, అన్నీ మేము నీలాగా చేయట్లే, నీ ప్రభుత్వంలో నువ్వు నియమించినటువంటి మహిళ ఏం మాట్లాడిందో చూడు అని చెప్పి ఆ వీడియో సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. అసలు సెల్ఫ్ గోల్ వేసుకోవడంలో ఏ వార్తను క్యారీ చేయాలి, ఏమి వీళ్ళకి జీతాలు ఇవ్వకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఏమన్నా రాజ్యాంగబద్ధమైన పదవులని అందరూ వాటిని గౌరవించుకుంటే ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు మహిళా కమిషన్ ఈ మెంబర్లు అయినా ఈ చైర్మన్ అయినా ఈ మొత్తం జగన్ సర్కార్ నియమించిన ఈ కమిటీ మొత్తం ఏదైతే ఉందో వాళ్ళు కొనసాగినంత కాలం జగన్కి తలనొప్పులే, జగన్కి తలనొప్పులే. రకరకాలుగా ట్రోల్స్, ఎట్లాంటి వాళ్ళు నియమించావో చూడు అని చెప్పి ట్రోల్ చేస్తూనే ఉంటారు. రాజ్యాంగబద్ధమైన పదవులు అంటే ఏంది, రాజీనామా చేసిపోవాలి. ఇప్పుడు గౌతమ్ సంఘం గౌతమ్ సవాంగ్ ఏపీపీఎస్సీ చైర్మన్గా ఉండే కదా, కాన్స్టిట్యూషనల్ పోస్ట్ రాజ్యాంగబద్ధమైన పదవేగా, ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు. మరి ఏం చేస్తారు ఇప్పుడు? ఎవరైనా అందరిని గౌరవించుకుంటూ కూర్చున్నారా? వెళ్ళిపోవాలి. దాన్నే పట్టుకొని వేలాడతామంటే వీళ్ళ వల్ల ఎవరికి ప్రయోజనం? ఇప్పుడు వీళ్ళు ఏమైనా నిర్ణయం చేస్తే ఆ సర్కార్ ఏమన్నా కనుక ఎగ్జిక్యూట్ చేస్తుందా? వీళ్ళు ఏమన్నా నిర్ణయం చేస్తే పోలీసులు వింటారా? వీళ్ళు ఏమైనా నిర్ణయం చేస్తే ప్రభుత్వం వింటుందా? వినరు. మరి దేనికోసం? జీతాల కోసం పట్టి వేలాడాలి వీళ్ళు. పైపెచ్చి వీళ్ళు ఉన్న వాళ్ళు జగన్ తిడుతూనే ఉంటారు. వైసీపీ పెద్దలకు ఎవరికైనా తెలివితేటలు ఉండి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫస్ట్ మీరు రాజీనామా చేసి పోండి అమ్మా, ఎందుకు ఈ తలనొప్పి అని చెప్పి చెప్పాలి. ఇప్పుడు వీళ్ళు ఇంత పెద్ద న్యూస్ రాశారు, ట్రోలింగ్ ఉపయోగపడుతుంది. జగన్కి 0.1% కూడా మేలు జరగకపోగా -100% నెగిటివే జరుగుతుంది. -100%, నేను -99 అంటలేను, -100% నెగిటివే జరుగుతుంది. ఈ మాత్రం అవగాహన లేని వాళ్ళు ఏ న్యూస్ని క్యారీ చేస్తారు? ఏ న్యూస్ను ముందుకు తీసుకెళ్తున్నారు? ఏంటిది? 9 సంవత్సరాలు 5వ తరగతి చదివే బాలిక అకృత్యానికి బలైతే ఒక లైన్ వార్త రాయని వీళ్ళు మహిళా కమిషన్కి జీతాలు ఇవ్వకుండా వేధింపులు ఇవ్వకుండా వెళ్ళిపోండి, వాళ్ళు ఇంకో నియమించుకుంటారు. మరి ఏం చేస్తారు? అందరూ వెళ్ళిపోయారు కదా. ఇక జరుగుతున్నది కక్షపూరితమైన పాలనే కదా, ఉండి సాధించేది ఏం లేదు కదా. కరుడు కట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అడుగుతూ ఉన్నారు, ఏమైంది ఇంకా వీళ్ళు మహిళా కమిషన్ సభ్యులు చైర్మన్లు పోలేదా? అరే మీరెట్లా ఉండగలుగుతున్నారు? అందరినీ పంపించేస్తున్నారు కదా. మీరేమన్నా ఈ సర్కార్తో ఏమన్నా కనుక టైఅప్ అయ్యారా ఏంది అని వాళ్ళే అడుగుతూ ఉన్నారు, ఏమైనా టైఅప్ అయ్యారా అని. వీళ్ళు ఉన్న వాళ్ళు జగన్కు వైసీపీకే చెడ్డ పేరు. ఇంతకుముందు వీళ్ళు మహిళల గురించి మాట్లాడినవి, మహిళల గురించి లైవ్లో పెట్టి ఇప్పుడు ఫేస్బుక్లో వీళ్ళు డిలీట్ చేసుకో ఉండొచ్చు, ఫేస్బుక్లోనే డిలీట్ చేసుకో ఉండొచ్చు. నేను ఈరోజు పొద్దున కూడా చూసా, కుర్చీలు ఎవరమ్మా కూర్చోవడానికి, కుర్చీలు ఎవరా దరిద్రులారా అనేది ఈరోజు పొద్దున కూడా చూశాను నేను వాళ్ళు ట్రోల్ చేస్తుంటే. క్లిప్ 28 సెకండ్లు నేను చూశా. జగన్ సర్కారులో ఆయన నియమించిన మహిళా కమిషన్ అందులో సభ్యురాలుగా వీళ్ళే అన్నారు. మరి ఏం చెప్తాం? ఇంత పెద్ద న్యూస్ రాస్తారు మళ్ళీ వీళ్ళ పత్రిక. అరే నీ పాసుగులా, అసలు ఎట్లయా స్వామి? ఈ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ప్రభుత్వంలో చాలా మంది పరిస్థితి ఇదేనబ్బా స్వామి. ఏ ప్రాతిపదికన పదవులు ఇస్తారో, ఎవరు చెబితే ఇస్తారో తెలియదు. పాలన బ్రహ్మాండంగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని. అదిగో నువ్వు ఇది బాగా చేయలేదు, అది అని విమర్శించలేము. నేను మిగిలిన ఈ పదవుల నియామకాలు, ఈ పార్టీల ఈ నియామకాలు ఇవంతా అసలు ఇదే, అసలు ఈ టీం ఏదైతే ఉందో, ఇప్పుడు నేను ఈ మాట అంటాను, ఎప్పుడు ఇదే మాట అంటా నేను, ఎప్పుడు ఇదే మాట అంట. అసలు వర్స్ట్ ఎగ్జిక్యూషన్, వర్స్ట్ ఎగ్జిక్యూషన్.